నాలుగో స్థానంలో రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం. సో మనం చూసుకుంటే హైదరాబాద్లో ఉన్నటువంటి ఈ రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం ఏదైతుందో మన దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యంతో నడిచేటటువంటి ఈ అంతర్జాతీయ విమానాశ్రయాలు ఏవైతే ఉన్నాయో ఇవి ఆదాయము ప్రయాణికుల రాకపోకల పరంగా మనం చూస్తే చూడండి, గుర్తుంచుకోండి, ఆదాయము ప్రయాణికుల రాకపోకల పరంగా మనకి హైదరాబాద్లో ఉన్నటువంటి రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం నాలుగో స్థానంలో ఉంది. సో గుర్తుంచుకోండి. ఇక మనం చూస్తే మొదటి 3 స్థానాల్లో ఏవి ఉన్నాయి అని మనం చూసుకుంటే మొదటి 3 స్థానాల్లో మొదటిగా మనకి ఢిల్లీ ఉంది. ఈ ఢిల్లీ అనేది మొత్తం 7.92 క్రోర్స్ మంది జనాలు మనకి ప్రయాణిస్తూ మొదటి ప్లేస్లో ఉంది. అలాగే సెకండ్ ప్లేస్లో మనకి ముంబై ఉంది. ముంబై అనేది 5.51 క్రోర్స్ జనాలు మనకి ప్రయాణిస్తున్నారు. ఇక థర్డ్ ప్లేస్లో వచ్చేసరికి బెంగళూరు ఉంది. ఈ బెంగళూరు 4.18 క్రోర్స్ మనకి ప్రయాణిస్తూ జనాలు ప్రయాణిస్తూ మనకి థర్డ్ ప్లేస్లో ఉంది. ఇక నాలుగో స్థానంలో రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం హైదరాబాద్. మిగిలిన వాటితో పోలిస్తే హైదరాబాద్ నుంచి బయలుదేరేటువంటి దేశీయ ప్రయాణికులు ఎవరైతే ఉంటారో వీళ్ళకి 2025-26 సంవత్సరంలో దాదాపు 750 రూపాయలు. అలాగే అంతర్జాతీయ ప్రయాణాలపై మనం చూస్తే ఎవరైతే ప్రయాణిస్తారో అంతర్జాతీయ ప్రయాణాలకి 1500 రూపాయలు ఎక్కువగా ఈ వినియోగ రుసుము ఎక్కువగా వసూలు చేస్తుంది.